గాజు గ్లాసు గుర్తు మనదే గూడూరు జనసేన నాయకుల కేక్ కటింగ్. కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీని గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో చేర్చి గాజు గ్లాసు గుర్తును జనసేన పార్టీకి రిజర్వ్ చేసిన సందర్భంగా గూడూరు నియోజకవర్గ జనసేన నాయకులు శుక్రవారం నాడు కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొనిదెల మునిగిరీష్ గారు మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పుడు గాజు గ్లాసు గుర్తును జనసేన పార్టీకి కేటాయింపు శుభపరిణామమని, పవన్ కళ్యాణ్ గారు ప్రజల గుండెలో తన ప్రజాసేవతో జనసేన గుర్తును చేశారని తెలిపారు. గూడూరు నియోజకవర్గ నాయకులు పేటేటి చంద్రనీల్ మాట్లాడుతూ తమ నాయకుడి పదేళ్ల శ్రమ, జన సైనికులు మరియు వీర మహిళల కష్టం ఫలితమే ఈరోజు జనసేన పార్టీకి గుర్తింపు వచ్చింది అని, రాబోయే రోజుల్లో పార్టీని మరింతగా ప్రజల్లోకి తీసుకుని పోయి నియోజకవర్గంలో సంస్థాగతంగా మరింత బలంగా తయారు చేస్తామని తెలిపారు. జనసేన పార్టీ దేశ రాజకీయాలనే ప్రభావితం చేసే స్థాయికి వచ్చింది. రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్రను జనసేన పార్టీ ఏర్పరచుకుని ముందుకు వెళ్తోంది అని ఆయన తెలియజేశారు. గూడూరు చిరంజీవి యువత అధ్యక్షులు నాయిం మాట్లాడుతూ తమ పార్టీని, నాయకుడిని, జన సైనికులను ఎలా పడితే అలా మాట్లాడినా వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పుడు ఏమంటారని తమ నాయకుడు చెప్పినట్టుగానే వారిని అతపాతాళానికి తొక్కారని, ఇప్పుడు రాబోయే రోజుల్లో పార్టీ కోసం పని చేస్తాను అని తెలిపారు. పై కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు పెద్దిశెట్టి ఇంద్రవర్ధన్, నాయకులు రాజశేఖర్, భాస్కర్, వెంకటేశ్వర్లు, నారాయణ, రవీంద్ర, మలి, పట్టణ ప్రధాన కార్యదర్శి విష్ణు, సహాయ కార్యదర్శి అవినాష్, శ్రీధర్, మధు, కోటి, శివ, సాయి, రమేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాడు వస్తున్నాడు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈ మన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ మేమందరం కూడా ఈ సందర్భంగా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ సంబరాలు చేసుకుంటున్నాం.
ఈరోజు జనసేన పార్టీ యొక్క చరిత్రలో ఒక మరపురాని రోజు. ఎందుకంటే రాజకీయ పార్టీగా గత పది సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు ప్రజాక్షేత్రంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేశారు. రాజకీయ పార్టీ యొక్క గుర్తింపు పొంది నేడు మన గాజు గ్లాస్ సింబల్ అనేది మనకు కేంద్ర ఎన్నికల సంఘం మనకు అధికారికంగా ఇవ్వడంతో మన యొక్క సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మిడిల్ క్లాస్ కోసం, అదేవిధంగా పేద ప్రజల కోసం స్థాపించిన ఈ యొక్క పార్టీకి మనకి ఈ యొక్క గాజు గ్లాసు రావడం ఎంతో సంతోషం. గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో మన పార్టీ అభ్యర్థులు ఎక్కడెక్కడ పోటీ చేశారో వారికి ఎన్నికలు గుర్తు రానియకుండా వైసీపీ నాయకులు ఎన్నో కుట్రలు చేశారు. ఆ కుట్రలను పటాపంచలు చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు మనకు ఇరవై ఒకటికి ఇరవై ఒక స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు, తద్వారా మన రాష్ట్రంలో ఈ జనసేన పార్టీ గుర్తింపు పొందింది. రాబోయే రోజుల్లో క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క జనసైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాల్లో ముందు పాలు పంచుకొని జనసేన పార్టీ గ్రామాల్లో విస్తరింపజేసి రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభివృద్ధిలో జనసేన పార్టీ యొక్క ముద్ర ఖచ్చితంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మన కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆయన ఆశయాలు ముందుకు తీసుకుని పోయి గూడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని అభివృద్ధి పరుచుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. గూడూరు గూడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ఏ విధంగా సంబరాలు చేసుకుంటున్నాయంటే, ప్రత్యేకంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ ఎలక్షన్స్ పెడితే గెలుపుకి మొదటి కారణంగా ఈరోజు జనసేన పార్టీ గ్లాస్ గుర్తు కేటాయించిన ఎలక్షన్స్ కమిషనర్ గారికి మరియు ఎలక్షన్స్ కేంద్రంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పేటీఎం కార్డులు చాలామంది చెప్పారు, రెండు దిగాలు ఓడిపోయారు, మీకు గుర్తింపు లేదు, మీకు అది లేదు ఇది లేదని. ఉదాహరణకి ఇప్పుడు చెప్తున్నాం, జనసేన పార్టీ గుర్తింపు గ్లాస్ గుర్తు. గ్లాస్ గుర్తు మనకు కేటాయించిన మన కేంద్రానికి మరియు దీనికోసంగా పోరాడిన జన సైనికులకు, జన వీర మహిళలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పటికైనా తెలుసుకోండి పేటీఎం గారులకి అందరికీ, జనసేన పార్టీ అంటే ఏదో ఆషామాషగా గల్లీలో తిరిగే వ్యక్తి కాదు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా వినపడేలాగా ఇరవై రెండు సీట్లు గెలుచుకొని ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యి అభివృద్ధికి మొదటి అడుగుల్లో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. దాన్ని స్థాపించి ఈరోజు పది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి మాకు ఏ గుర్తింపు లేదని చెప్పి ఒక డైమండ్ రాణి రోజా రాణి, డైమండ్ రాణి రోజా రాణి కానీ, గుట్కా సాంబా కానీ ఇలాగా చెప్పుండిపోతే వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు చెప్పిన మాటకి ఈరోజు జనసేన పార్టీ మాకు ఇచ్చిన గుర్తింపు గ్లాస్ గుర్తు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఒక మెగా ఫ్యామిలీకి కానీ జనసేన పార్టీకి కానీ మంచి గుర్తింపు తీసుకుని వచ్చిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ అదే గుర్తింపు ఒక విజయానికి జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ నుంచి సంక్రాంతి అయిన తర్వాత ఒక గుర్తింపు విజయానికి మొదటి అడుగు తీసుకుని వచ్చిన గుర్తింపే ఒక గ్లాస్ గుర్తు. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించారు, ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేసి ఈరోజు ఈ స్థానాన్ని తీసుకుని వచ్చి నిలబెట్టిన ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన నెల్లూరు జిల్లా డెక్కో చైర్మన్ అజయ్ అన్న గారికి మరియు పెద్దలు జనసేన నాయకులకు మునిగిష్ అన్న గారికి, చంద్రనీలాల్ గారికి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై జనసేన.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.